ఓం యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువానీతిర్మతిర్మమ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ శరణం మమ. మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి జగద్గురువు భగవాను శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా ఈ మార్గశిర మాసమందు దశమి ఏకా మార్గశిర శుద్ధ దశమి ఏకాదశి ద్వాదశి మూడు రోజుల పాటు గీతా హవన కార్యక్రమము, గీతా పారాయణము, గీతా ప్రవచనము నిర్వహించడం జరిగింది. వేములవాడ క్షేత్రమునందు అభివృద్ధి పనులు జరుగుతున్నటువంటి కారణంగా ఆంతరంగికంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మార్గశిర శుద్ధ ఏకాదశి పర్వకాలమందు అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుల వారు తన ఎంతో సంశయంలో ఎంతో చిత్తాన్ని అణుచుకోలేక ఉన్నటువంటి ఆ యొక్క సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుల వారికి ఉపదేశించినట్టుగా లోకానికంతా కూడా భగవద్గీతను ఉపదేశించడం జరిగింది. అటువంటి యొక్క భగవద్గీత హవన కార్యక్రమాన్ని ఆ యజ్ఞపురుషుడు సాక్షాత్తు భగవాన్ విష్ణువు, యజ్ఞో వై విష్ణువు అని చెప్పి మనకు ప్రమాణం. ఆ నారాయణమూర్తికి ఈ యొక్క భగవద్గీతా హవనము సమర్పించడం జరిగింది. ఈరోజు ద్వాదశి పర్వకాలమందు ఉదయము గీతా హవనము, అలాగే ఆవాహిత దేవతా హోమము, జయాది పూర్ణాహుతి హోమము నిర్వహించడం జరిగింది. లోకానంతటికీ కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఎల్లవేళలా కూడా సర్వులను రక్షిస్తూ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి అని చెప్పి ఆశిస్తూ ఇత్యాశీహి శ్రీకృష్ణార్పణమస్తు.
స్వాహ.
ఓం అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయ.
సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావం శుద్ధిరత్యేతద్ తపో మానసముచ్యతే స్వాహ.
ఓం శ్రద్ధయా పరయా దత్తం తపస్తత్త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే స్వాహా. పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం స్వాహా.
అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తమానముదాహృతం స్వాహ.
బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా స్వాహా.
తస్మాదో విచ్యుదాహృత్య యజ్ఞదానాప క్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినోం స్వాహా.
యాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిः స్వాహా.
తద్భాతః పార్థయుజ్యతే స్వాహా.
ఓం యజ్ఞే తపసి దానే చ స్థితిः సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే స్వాహా.
తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ న చ తత్కృత్యేన ఓహ్య స్వాహా.
పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతి ధ్రువా నీతిర్మతిర్మమ.
పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతి ధ్రువానే.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
మోక్షసన్యాసయోగం అర్జున ఉవాచ స్వాహా.
ఓం సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినిషూదన స్వాహా.
శ్రీ భగవాన్
ఓం యజ్ఞదా తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తద్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం స్వాహా.
కార్యమేవ తత్ ఏతాన్యపి కర్మ నతు సన్యాసినాం త్వయి స్వాహా.
ఓం పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తా సిద్ధరే సర్వకర్మణాం స్వాహా.
అధిష్టానం తథా కృత్వా కరం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్టా పశ్యత్య బుద్ధిత్వాన్ న పశ్యతి స దుర్మతి స్వాహా.
ఓం యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వా విస ఇమాన్ లోకాన్ నహం ప్రీత్యర్థం లోకళ్యాణార్థం ప్రతిసంవత్సర ప్రయుక్త గీతా జయంతి త్రిరాత్ర దీక్ష మహోత్సవాంగత్వేన పూర్ణ ఫలావాప్త్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే.
ప్రీత్యర్థం పరిసంవత్సర ప్రయుక్తలోకళ్యాణార్థం గీతా జయంతి మహోత్సవాన్ని క్రీడాత్రీక్షం పూర్ణవాప్యర్థం లావాప్యర్థం
పూర్ణాహుతి ద్రవ్యాధిష్టాన దేవతాభ్యో నమః.
నమః.
ఉపచార పూజాం కుర్యాత్.
ధ్యానావాహన
వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః.
నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని ముందు పూర్ణాహుతి దేవతాభ్యో నమః.
పూర్ణాహుతి దేవతా
షోడశోపచారైరభ్యర్చ్య పూర్ణాహుతి దేవతాభ్యో నమః.
ఏతానమమాప్తయతో భవతు. ఓం సప్తతే అగ్నే సమిధः సప్త జిహ్వా సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వారయంతి సప్తయోనీనా శతక్రతవే సప్తహోత్ర ఇదం న మమ.
సప్తతే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తర్షయ సప్తశామ ప్రియా సప్తహోత్రः సప్తదాత్వా సప్తయోనీరా నమః.
తదంగా
మేధానా సన్నివా పూయతే బిన్వమా
वा एषा हूयते कृतस्य वा एनमेषा धारामुष्मिन् लोके मनोपतिष्ठतः तेजो वरुन्धे कामा वै वसोद्धारा कामानि भूयिष्ठमेवास्मै श्रीर्दधते भूयिष्ठा दक्षिणानयन्ति पुरीशमुपधाय क्षितिगृभ्यभिरभिमृश्य अग्निं प्रणीयोपसमाधाय चतस्र एता आहुतेर्जुहोति तमग्ने रुद्र इति शतरुद्रीयस्य रूपम् अग्ना विष्णु
లోకే బిన్వమానోపతిష్టతి దేవ ఏవావరుంధే ఏవాస్మై దుర్ధరతే భోజిష్ఠ పురేశముపదాయ అగ్నిం ప్రణీయోపసమాదాయ చతస్ర ఏతాహుతేర్జోహోతే. అస్తు భగవానికి యజ్ఞేశ్వర భగవానికి
गोपालकृष्ण भगवान् की जय।
ఓషధయः సం సంవదంతే వదంతే సగో సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన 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 సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజన్ రాజన్ తన్వగం రాజన్
రాజన్ పారయామి పారయామి
రాజన్ రాజన్ పారయామసి.
పారయామితి పారయామితి.